Hi friends, hello, welcome to our channel smart family. ఈరోజు మా వదిన అయితే చికెన్ కర్రీ చేస్తుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఫస్ట్ కడాయి పెట్టుకొని అందులో తగినంత నూనెనైతే యాడ్ చేసుకుంది. నూనె హీట్ అయినాక అందులో ఉల్లిపాయ తరుగునైతే వేసేసుకుంటుంది. అందు ఆడ లవంగాలు కొంచెం దంచుకుంటుంది, రెండు లవంగాలు. కేజీ చికెన్కు రెండు మూడు లవంగాలు కచ్చపచ్చగా దంచి ఒక బిర్యానీ ఆకు, సాజీరా, ఆల్ గరం మసాలా అయితే వేసేసుకుంటుంది. బిర్యానీ ఆకు వేసింది చుంచేసి. ఆ గరం మసాలాలో వేగాకైతే ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ తరుగునైతే వేస్తుంది. వేసి కలుపుకొని మూత పెట్టి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మంచిగా వేగనించాలి ఆయిల్లో ఉల్లిపాయలు. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నా ఒక టీ స్పూను. కేజీ చికెన్ అండి ఇదైతే. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి ఆయిల్లో. హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేస్తుంది మా వదిన ఇక్కడ. ఆ పసుపు అంతా కలిసే వరకు కలుపుకోవాలి.
నేను నీళ్ళు అన్ని పెట్టినా కానీ నిజంగా నేను టాబ్లెట్ వేసుకొని వస్తా. నీళ్ళు కొన్ని ఉన్నాయి నీళ్ళు.
ముందుగా కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, అల్లం పేస్టు, నూనె వేసుకొని అయితే చికెన్ మంచిగా కలిపి గంట సేపు నానబెట్టుకుంది కదా. అందులో పెరుగు కూడా వేసుకుంది. కేజీ చికెన్కు కప్పు పెరుగు వేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టింది అంతా ఉప్పు అంతేసి. ఇప్పుడు ఆ నాన ముందుగా నానబెట్టిన చికెన్ కుక్కర్లో వేసి అయితే కలుపుకుంటుంది. నూనె, ఉల్లిపాయలు అవన్నీ కలిసే వరకు బాగా కలుపుకోవాలి. అవి మొత్తం కలిసినాక మన మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి చికెన్. ముందుగా ఒక టమాటా, ఒక ఉల్లిపాయనైతే నూనెలో వేయించి దీన్ని సన్నంగా నూరింది. రోట్లేసి ఈ పేస్ట్ని అయితే రోట్లేసి దంచింది. ఇది సగం ఉడికిన చికెన్లో వేసి అయితే కలుపుతుంది. ఆ పేస్ట్ అంతా అన్ని ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇంకా ఉడికిపోయింది చికెన్ అయితే. ఇప్పుడు తగినంత నీళ్ళనైతే ఎసరుకు తగ్గ నీళ్ళనైతే వేసుకుంటుంది మా వదిన ఇక్కడ. ఆ నీళ్ళు ముందుగా ఉల్లిపాయ కూడా దంచింది కదండి, ఆ నీళ్ళు. అగో చికెన్ మనకు సరిపోయిన ఇంకా ఈ విధంగా మూత తీసి ఇప్పుడు ఉడికిపోయింది. చికెన్ మసాలా అయితే వేస్తుంది. లాస్ట్లో చికెన్ మసాలా వేసి ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి మూత పెట్టి. ఇంకా చికెన్ ఉడికినాక పైనుండి కొత్తిమీరతో గార్నిష్ చేయాలి. ఓకే అండి, ఇంతే సింపుల్గా టేస్టీగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank.